Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టిప్ చూడబోతున్నాం. మన గార్డెన్లో ఎన్ని మొక్కలున్నా, ఎన్ని కూరగాయల మొక్కలున్నా ఒక నాలుగైనా వంగ మొక్కలు గ్యారంటీ వేసుకుని ఉంటాం. ఎందుకంటే చాలామందికి 99% మెంబర్స్కి అంటే మందికి ఈ వంకాయలు చాలా ఇష్టం. ఎక్కడో ఒకటి అర ఇష్టం ఉండదు అనుకోండి, వాళ్ళని పక్కన పెట్టేద్దాం. ఈ వంగ మొక్కలు పెంచుకునే దాంట్లో చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. కొందరికేమో పూలు రాలిపోతూ ఉంటుంది, కొందరికేమో సరిగా కాయలు రావు, కొందరికి చిన్న చిన్నగా వస్తూ ఉంటుంది, కొంతమందికి అయితే మొత్తం పుచ్చిపోయి ఉంటుంది కాయలు మొత్తము, ఇంకొందరికైతే రోగాలు ఆ చెట్టు నిండా ఉంటుంది, అన్ని చీడపీడలే ఉంటాయి. ఇవన్నిటి కోసం నాకు కామెంట్స్ వస్తూ ఉంటాయి. అంటే అక్క పూలు రాలిపోతుంది ఏం చేయాలి, కాయలు చిన్నగా వస్తుంది ఏం చేయాలి, ఇంకా మొక్కలు హెల్తీగా లేదు ఏం చేయాలి, మట్టి మిశ్రమం ఎట్లా తీసుకోవాలి, ఇవన్నిటికీ నేను ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. ముఖ్యంగా ఈ వీడియోలో మీకు ఒక సీక్రెట్ ఎరువు గురించి చెప్తాను. వంగ మొక్కల సీక్రెట్ ఎరువు ఇది. ఇది వేస్తే పక్కగా మీ మొక్కల్లో 100% కాయలు ఎక్కువ కాస్తుంది. ఓకేనా? సరే, వంగ మొక్కల్లో మనం ఎక్కడి నుంచి తీసుకోవాలంటే సీడ్స్ మంచిగా ఉండాలి. సీడ్స్ చాలా బాగుంటేనే మనం ఎలా పెంచుకున్నా కూడా కాయలు పెద్ద పెద్దగా రావడం కానీ మొక్క హెల్తీగా ఉండడం కానీ జరుగుతుంది. సీడ్స్ బాగలేకపోతే మనం ఎలాంటి తీసుకున్నా కూడా అవి సరిగా పెరగవు. సరే, ఇప్పుడు సీడ్స్ వేయటానికి మట్టి మిశ్రమం ఎలాగుండాలి, ఇది కూడా ఇంపార్టెంట్. చాలామంది ఎక్కడో ఒక మట్టిలో సీడ్స్ వేస్తారు, అందులో సరిగా అవి మొలకలు రావు, వచ్చినా కూడా ఆ మొక్కలు హెల్తీగా ఉండదు. దీనికి ఎలా ఉండాలంటే 50% కంపోస్ట్ తీసుకోవాలి, 30% soil, 20% శాండ్ కానీ కోకోపీట్ కానీ తీసుకోండి. ఇటువంటి మట్టి మిశ్రమంలో మనం సీడ్స్ వేసుకుంటే చక్కగా మనకు మొలకలు వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? లైక్ మాత్రం ప్లీజ్ దయచేసి లైక్ ఇవ్వండి. దీనివల్ల నాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఒక ప్రోత్సాహం వస్తుంది. సరే, ఇప్పుడు మనకు ఒక 10 మొక్కలు కావాలి అనుకుంటే మనం ఒక 50 సీడ్స్ అయినా వేసుకోవాలి. అప్పుడు ఒక 10 అయినా నాణ్యమైన నారు దొరుకుతుంది మనకు. ఈ మనం ఫస్టే ఒక 50% కంపోస్ట్ చేసుకుని ఉంటాం కాబట్టి మధ్య మధ్యలో మనం కంపోస్ట్ చేసే అవసరం ఉండదు ఈ నారుకి. ఎప్పుడైనా ఒకసారి మనం ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఎంత సైజు ఉండాలి, ఇది కూడా ఇంపార్టెంట్. చాలామంది చిన్న చిన్న మొక్కలు పెడతారు, చాలామంది బాగా పెరిగిన తర్వాత పెడతారు. రెండు తప్పే. ఒక సైజు పెరిగిన తర్వాత ఒక 4 నుంచి 5 ఇంచు పెరిగిన తర్వాత వేరే మట్టి మిశ్రమంలో మనం మొక్కలు నాటుకుంటే చక్కగా హెల్తీగా పెరుగుతుంది. దీనికి మట్టి మిశ్రమము చాలా హెల్తీగా ఉండాలి, అంటే చాలా రిచ్గా ఉండాలి. 30% soil, 30% compost, 30% sand, 10% neem cake powder, ఇంకా ఉంటే బోన్ మీల్ వేసుకోవచ్చు, ఇంకా ఎప్సమ్ సాల్ట్ వేసుకోవచ్చు. ఎలాంటి ఎరువు ఉన్నా కూడా కొంచెం కొంచెం కలుపుకోండి దీంట్లో. ఓకేనా? సరే, ఇప్పుడు నెక్స్ట్ మన మొక్కల్ని పెంచుకోవటానికి ఎటువంటి సైజ్ పాట్ తీసుకోవాలి, ఇది కూడా ఒక క్వశ్చన్నే. చాలామంది ఏం చేస్తారు, చిన్న చిన్న దాంట్లో పెట్టి ఎక్కువ కాయల్ని ఆశిస్తారు, అది కూడా రాంగే. ఓకేనా? మనకు ఒక 14 ఇంచెస్ కానీ ఒక 1 ఫీట్ కానీ ఉంటే ఒక మొక్క హెల్తీగా పెరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి చూసుకోండి, చాలామంది ఇక్కడ కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. దీనికి డ్రైనేజ్ హోల్ చాలా ఇంపార్టెంట్. ఓ 2-3 డ్రైనేజ్ హోల్ అయినా చేసుకోండి. అంటే మట్టిలో మనం నీళ్లు పోసినప్పుడు ఎక్కువ అయింది ఈజీగా వెళ్ళిపోవాలి అది, లేకపోతే ఆ మొక్క సరిగా పెరగవు. ఇంకా పాట్స్ లేదని మీరు బాధపడక్కర్లా. మీ దగ్గర పెద్ద పెద్ద ఇటువంటి బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్, అందులో కూడా మీరు మొక్కలు నాటుకోవచ్చు. అంటే మన నారు పోసుకున్నప్పుడు ఎక్కువైంది ఏమో చేయలేం కదా, దాన్ని అక్కడ ఇక్కడ మనం నాటుకుంటూ ఉంటాము. ఇలాంటి బాటిల్ కూడా మనం నాటుకోవచ్చు. ఓకేనా? సరే చూడండి, ఇంకా ఈ ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు ఈవినింగ్ టైంలోనే మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకోకండి. ఎండపడి ఆ మొక్క కొద్దిగా డల్ అయిపోతుంది, అందులో సరిగా కాయలు రావు. సాయంత్రం ఎందుకు మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలంటే నైట్ అంతా టైం దొరుకుతుంది, చల్లగా ఉంటుంది వాతావరణం వల్ల ఆ మొక్క హెల్తీగా కుదురుకుంటుంది. ఇంకా నీటి యాజమాన్యం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఈ వంగ మొక్కలు పెంచుకునే దాంట్లో. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఒకటో ఎక్కువ నీళ్ళు పోస్తారు, లేకపోతే కొంచెం నీళ్ళు పోస్తారు, రెండు రాంగే. ఎప్పుడే కానివ్వండి మొక్క మట్టికి కావాల్సినంత నీళ్ళు మాత్రమే వేయాలి. పైపు ఉంది కదా అనేసి ఎక్కువ నీళ్ళు నింపితే ఏమవుతుందంటే మనం వేసిన కంపోస్ట్ మొత్తం నీళ్ళలో కరిగి డ్రైనేజ్ హోల్ నుంచి వెళ్ళిపోతుంది. మొత్తం టెర్రస్ నిండా మట్టి ఉంటుంది, ఎరువే ఉంటుంది. అట్లా చేయకండి, కొంచెం కొంచెం నీళ్ళు పోయండి, సరిపోతుంది. మట్టి తడిగా ఉంటే చాలు, బురద బురదగా చేయక్కర్లా. ఓకేనా? సరే, నెక్స్ట్ ఇంకా ఒక మనం నాటిన తర్వాత ఒక 15-20 రోజుల్లో చక్కగా దాంట్లో మొగ్గలు వస్తుంది. ఫస్ట్ వచ్చిన మొగ్గలు తీసేసేయండి. ఎందుకంటే మొక్క చిన్నగా ఉన్నప్పుడు మనం దాన్ని పూలు అలాగే ఉంచితే ఏమవుద్దంటే తర్వాత మొక్క సరిగా ఎదుగాక ఎక్కువ కాయలు రావు. ఇది ఒక టాప్ సీక్రెట్. నెక్స్ట్ ఇంకొకటి, పూలు రాలిపోతుంది. దీనికి ఏం చేయాలి అంటే పూలు రాలిపోవటానికి 2-3 రీజన్ ఉంటుంది. ఒకటి ఎక్కువ నీళ్ళు పోయడము, రెండోది అతి వేడి, అతి చల్లదనం, లేకపోతే మన సరైన కంపోస్ట్ వేయకపోవడం వల్ల పూలు రాలిపోతుంది. ఇంకొకటి రీజన్ ఏంటంటే పాలినేషన్ అవ్వలేని పూలు అయితే అది ఆటోమేటిక్గా రాలిపోతుంది. ఇవన్నీ సహజంగానే కొన్ని రాలిపోతూ ఉంటుంది. 100 పూలు అయితే అందులో 50 పూలు రాలిపోతూ ఉంటుంది, 50 పూల్లోనే కాయలు అవుతుంది. దీన్ని పాలినేషన్ చేయాలి అనుకుంటే మొత్తం పూలు రాలిపోతూ ఉంటే, అంటే 70% పూలు రాలిపోతూ ఉంటే ఆ ఎల్లో పార్ట్స్ ఉంది చూడండి, దానిపైన కొంచెం మంచి చేయి కడుక్కొని వేలుతో కొద్దిగా ఇట్లా రుద్దితే సరిపోతుంది, మన పాలినేషన్ అయిపోతుంది. ఈ వంగ పూలులో మేల్ పార్ట్స్, ఫీమేల్ పార్ట్స్ రెండు ఒకే దాంట్లో ఉండడం వల్ల అది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది పాలినేషన్. ఓకేనా? సరే, ఇంకా దీని కంపోస్ట్ ఎటువంటిది బాగుంటుంది అంటే బూడిద కొంచెం వేయండి, బూడిద వేస్తే చాలా ఎక్కువ కాయలు వస్తుంది. రెండోది కొంచెం ఇంగువ నీళ్ళలో కలిపి ఆ ఇంగువ నీళ్ళు వేసినా కూడా సూపర్గా మీకు కాయలు ఎక్కువ పెరుగుతుంది. ఇంకా ఇవేమీ లేదు మన దగ్గర అంటే అరటిపండు ద్రావణం వేసినా కూడా ఒక 15-20 రోజులకి కొంచెం కొంచెం వేస్తూ ఉంటే ఎక్కువ పూలు వచ్చి మరిన్ని కాయలు అవుతుంది. మీరు ట్రై చేసి చూసి నాకు రిజల్ట్ చెప్పండి, ఓకేనా? సరే, ఇలాంటివన్నీ మనం చిన్న చిన్న జాగ్రత్తలన్నీ తీసుకుంటే మన మొక్కల్లో 100% ఎక్కువ కాయలు వస్తుంది. ఇంకా వంగ మొక్కలు పెంచుకునేటప్పుడు చీడపీడల బాధ మరిన్ని ఉంటాయి, ఎక్కువ ఉండే ఉంటుంది. అది ఒక్కసారైనా మనకు వస్తుంది. ఒకటో ఇలా ఆకులన్నీ డల్ అయిపోవడము, ఆకులన్నీ పండుబారిపోయి రాలిపోవడము, ఇవన్నీ జరుగుతుంది. చలికాలం రాగానే కొన్ని ఆకులు పండుబారి రాలిపోవడం సహజంగానే జరుగుతుంది. ఆ మొక్క హెల్తీగా ఉన్నంత వరకు నో ప్రాబ్లం. హెల్తీగా లేదు, ఎలాంటి చీడపీడలు ఉన్నాయని చూసుకోవాలి. ఒకటి దీనికి ఎక్కువ కనిపించేది పౌడర్ మిల్డ్యూ కానీ ఈ స్పైడర్ మైట్స్ కానీ ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆకులు కింద భాగంగాన మనం చెక్ చేస్తూ ఉంటే తెలిసిపోతుంది. ఇటువంటి వచ్చినప్పుడు ఇలాంటి ఆకులన్నీ తీసి దూరంగా పడేసి కొంచెం పచ్చి పాలలో ఒక గ్లాస్ పచ్చి పాలలో 4 గ్లాస్ నీళ్ళు పోసి కొంచెం సోడా పొడి, మనం తినే సోడా ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్ వేసేసి చక్కగా మిక్స్ చేసి వారాల్లో 2-3 సార్లు స్ప్రే చేస్తూ ఉంటే ఇటువంటి బాధ వచ్చిన మొక్కల నుంచి మనం మొక్కని కాపాడుకోవచ్చు. అప్పుడప్పుడు వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నా కూడా ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఆకులు అడుగున అది పడడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకొకటి, ఈ వంకాయలు పెంచుకునే వాళ్ళకి 100కి 100% మనం ఎదుర్కొనే సమస్య ఏంటంటే కాయ పుచ్చిపోవడం. అంటే చిన్న హోల్స్ లాగా ఉంటుంది, దాంట్లో పురుగు ఉంటుంది. ఒక్కోసారి మొత్తం కాయనే పడేసేయాలి, అంతగానే పాడైపోయి ఉంటుంది. ఇది మనం మార్కెట్కి వెళ్ళి వంకాయలు తెచ్చుకునే వాళ్ళకి బాగా తెలుసు. పుచ్చిపోయిందని చూసుకొని తీసుకొస్తారు. మగవాళ్ళు ఏదో చూసుకోకుండా తీసుకొస్తే ఆడవాళ్ళతో కంపల్సరీగా వాళ్ళకి తిట్లు ఉండే ఉంటుంది, చూసి తీసుకురాలేరా అనేసి. అంటే ఈ వంగ పూలు అవుతుంది చూడండి, అప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఫ్రూట్ ఫ్లై అనేసి ఒక పురుగు ఉంటుంది, అది ఎగురుకుంటూ వస్తుంది చూడండి, ఇట్లా ఉంటుంది. అది ఎగురుకుంటూ వచ్చి పూల మీద కూర్చొని అందులో గుడ్లు పెడుతుంది. ఆ ఎగ్గు పెట్టినప్పుడు అది ఎగిరిపోతుంది, ఆ పురుగు అయితే ఎగిరిపోతుంది. ఆ ఎగ్ అక్కడే ఉండడం వల్ల తర్వాత అది కొంచెం పూలు పాలినేషన్ అయ్యి కాయలు అవుతూ ఉన్న స్టేజ్లో అందులో ఉన్న ఎగ్గు పెరిగిపోయి తర్వాత చక్కగా అది అక్కడ ఉన్న కాయలన్నీ తినేసి ఒక హోల్ చేసుకొని బయటికి ఎగిరిపోతుంది. ఈ ఫ్రూట్ ఫ్లై రాకుండా ఉండాలి అనుకుంటే మనం ఈ ఎల్లో స్టిక్కీ ట్రాప్ ఉంటుంది కదా, దీన్ని అక్కడక్కడ మనం ఈ గార్డెన్లో వేలాడదీసుకుంటే ఈ నైట్ ఎగురుకుంటూ వస్తుంది కదా, అది నైట్ టైం అది ఎల్లో కలర్ కనిపించేసరికి వచ్చి దాని మీద కూర్చుంటుంది, అది అతుకుపోయి అది చనిపోతుంది. ఆన్లైన్లో ఇటువంటిది కూడా దొరుకుతూ ఉంటుంది. అంటే బ్లూ కలర్లో ఉంటుంది, ఎల్లో కలర్లో ఉంటుంది. ఇది కూడా పురుగుని అట్రాక్ట్ చేస్తుంది. దీనివల్ల మనకు ఒక 70% రిలీఫ్ ఉంటుంది. 100% మనము సేఫ్ అవుతామంటే గ్యారంటీ లేదండి. ఒక 70% ఓకే, ప్రాబ్లం లేదు. ఇంకొకటి, వంగ మొక్కలు పెంచుకునేటప్పుడు అందరి గార్డెన్లో కనిపించే ఒక సమస్య ఏంటంటే, ఆ చివర ఉంటుంది కదా చిగురు, అది తల వాల్చి ఉంటుంది, మొత్తం వాడిపోయినట్టుగా ఉంటుంది. మొక్క మిగతా చోటంతా బాగుంటుంది, ఏదో ఒక కొమ్మలో తల వాల్చి ఉంటుంది. మనం ఏమనుకుంటాము, అరే దీనికి కాస్త వాటర్ తక్కువ పోసామేమో అని మరి ఇన్ని వాటర్ పోస్తాం. కానీ మర్నాటి రోజు చూసేసరికి కూడా అది అలాగే ఉంటుంది. దీనికి ఒక రీజన్ ఉందండి. ఇది స్టెమ్ బోరర్ అంటారు. దీనికి చక్కగా అది ఏం చేస్తుందంటే, ఒక పురుగు ఆ చిగురు ఇది ఉంటుంది కదా కొమ్మ, దాని లోపలికి వెళ్ళిపోయి లోపల నుంచి తినేస్తుంది. ఆ తినేయడం వల్ల ఆ చిగురు ఏమవుతుందంటే అది వాడిపోతుంది. ఈ పురుగు వల్లనే అట్లా ఇది అవుతుంది. ఇది వచ్చిందంటే మనం వేప నూనె వేయడం కానీ లేకపోతే వేరే ఏదైనా వేయడం కానీ ఇది పోదండి. రాకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు, కానీ వచ్చిన తర్వాత అట్లా చేయటానికి వీలుండదు. మరి ఎట్లా చేయాలంటే, ఇప్పుడు ఒక కొమ్మకు మీరు చూసారు, దాన్ని చూసేసరికి ఒక హోల్ ఉంది అక్కడెక్కడో. ఆ హోల్ నుంచి 1 ఇంచ్ 2 ఇంచ్ కింద వరకు కట్ చేసి చూడండి. అక్కడ మధ్యలో మీకు హోల్ కనిపించిందంటే ఇంకా కిందకి కట్ చేస్తే మీకు తెలిసిపోతుంది. అంటే హెల్దీగా మనకు అది కనిపించే వరకు దాన్ని ప్రూన్ చేయాలి, కట్ చేసి పడేసేయాలి, దూరంగా పడేసేయాలి. దీనివల్ల మిగతాది చక్కగా పెరుగుతుంది. ఇంకా ఇంకొకటి సమస్య ఏంటంటే, ఇక చూడండి, మొజాయిక్ అనేసి ఒక రోగం. దీనికి ఎట్లాగుంటుందంటే ఈ ముసలి వాళ్ళ స్కిన్ లా చర్మం లాగా ఉంటుంది, ఎల్లో కలర్లో ఉంటుంది, ఆకులన్నీ ముడతపడినట్టు ఉంటుంది. ఇదేమైనా మన గార్డెన్లో కనిపించిందంటే దీనికి మాత్రం నాకు తెలిసినంత వరకు దీనికి ఎటువంటి రెమెడీస్ లేదు. దీనికి ఇటువంటి ఏమైనా వచ్చింది అనుకుంటే దీని వల్ల కాయలు కూడా అది హెల్తీగా ఉండదు, అది తినకూడదు. మరి దీన్ని ఏం చేయాలంటే ఇటువంటి వచ్చి మొక్కల్ని పీకి దూరంగా పడేయడం మాత్రమే మనకు ఇంతవరకు నాకు తెలుసుకున్న రెమెడీ. నేను ఇది టమాటోలో కనిపిస్తుంది, బెండలో కనిపిస్తుంది, అన్ని మొక్కల్లో కనిపిస్తుంది. గార్డెన్కి వచ్చినప్పుడు అవన్నీ తీసి దూరంగా పడేయండి ఏమైనా కనిపిస్తే. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన కొన్ని చిట్కాలు, టిప్సులు చెప్పాను, సీక్రెట్ ఎరువు గురించి చెప్పాను. ఇవన్నీ మీరు పాటిస్తే ఎక్కువ కాయలు వస్తుందండి. ఒక 2 మొక్కలు ఉన్నాక చాలు మనకు కేజీ అయినా దొరుకుతుంది, మా చెట్టు నిండా కాయలు వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, నలుగురికైనా షేర్ చేయండి. దీనివల్ల వాళ్ళకు కూడా బెనిఫిట్స్ ఉంటుంది, నాకు కూడా కొద్దిగా హెల్ప్ చేసినట్టు అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్ కూడా సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను friends. Bye bye, take care.